ఓం సాయిరామ్. Sai భక్తులందరికీ నమస్కారం అండి. అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? మన సాయినాథుని దయవల్ల అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ వీడియోనైతే స్టార్ట్ చేస్తున్నాను. ఇక ఈరోజు వీడియోలో బాబాగారు ఎప్పటిలానే ఒక మంచి సందేశాన్ని మనందరి ముందుకు తీసుకువచ్చారు. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా బాబాగారి సందేశం ఏంటో స్వయంగా ఆ సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, ఇప్పుడు నీ Sai చెప్పే మాటలు జాగ్రత్తగా పూర్తిగా వినుబిడ్డా. ఆఖరిలో ఒక అద్భుతం చూస్తావమ్మా, నమ్మి వెంటనే విను అని బాబాగారితో చెప్తున్నారండి. మరి బాబాగారు మనకి ఏం ఏం చెప్పబోతున్నారో, ఎలాంటి వార్తను తీసుకువచ్చారో, ఎలాంటి అద్భుతాన్ని అందించబోతున్నారో స్వయంగా మన సాయినాథుని మాటల్లోనే విందామా? తల్లి, నన్ను నమ్మి నా ఈ మాటలను వెంటనే పూర్తిగా వినుబిడ్డా. ఖచ్చితంగా ఒక అద్భుతాన్ని నీ జీవితంలో జరిపిస్తానమ్మా, నమ్ము తల్లి. ఇదిగో బిడ్డా, ఇలా చూడు, ఒక్కసారి నా కళ్ళలోకి చూసి చెప్పు, నేను నీకోసం ఏం చేయలేదా తల్లి? ఎందుకు నువ్వు అలా బాధపడుతున్నావు? నేను నీకు ఏమీ చేయలేదా? ఒక్కసారి ఆలోచించు, గతంలో ఏం జరిగిందో ఒక్కసారి వెనక్కి వెళ్ళి ఆలోచించు బిడ్డా. నీ బాబా నీకోసం ఏం చేశారో నీకే తెలుస్తుంది. నేను ఇన్ని చేసినా సరే నువ్వు ఎందుకు చేయలేదు, నా బాబా ఏం చేయలేదు, నాకు తోడుగా లేరు అని ఎందుకు అంతలా బాధపడుతున్నావు? నేను నీకు ఏమైనా సరే అడిగిన వెంటనే ఇస్తూనే ఉన్నాను కదా. నిజమేనా? కాస్త ఆలస్యమైనా సరే నువ్వు కోరింది నీ ముందు ఉంచుతున్నాను. మరి ఎందుకు నువ్వు ఇంతలా బాధపడుతున్నావు? ఇప్పుడు నీ జీవితంలో నువ్వు కోరింది ఏదైనా జరగకపోతే నీకు ఎంతో ఇష్టమైన నీ బాబాని అడుగుతూనే ఉన్నావు కదా. ఇలా అడుగుతూ కూడా నన్ను నిందిస్తున్నావు. ఎందుకు బాబా నన్ను ఇంతలా పరీక్షిస్తున్నారు? అసలు నేను ఏం తప్పు చేశాను? నా జీవితం ఏంటి ఇంత బాధంగా బాధాకరంగా ఉంది? ఎందుకు నన్ను ఇంతలా బాధ పెడుతున్నారు? మిమ్మల్ని నమ్మినందుకు మీరు ఇదేనా నాకు ఇచ్చే బహుమతి అని నువ్వు నన్ను ప్రతిరోజు అడుగుతున్నావు కదా, కన్నీరు పెట్టుకుంటున్నావు కదా బిడ్డ. నీ జీవితంలో నీ Sai నీకు ఎన్ని విషయాలు చేసి ఉన్నా సరే అవి నువ్వు మర్చిపోతూనే ఉన్నావు. అన్నీ మర్చిపోయి నేను ఏదైతే నీకు తీర్చడం లేదో దాన్నే తలుచుకుంటూ పదే పదే ఆలోచిస్తూ దాని గురించి ఎందుకు బాధపడుతున్నావు? ఆ బాధలన్నిటికీ కూడా ఒక కారణం ఉంది తల్లి. అవును బిడ్డ, నువ్వు అడిగిన వెంటనే నేను ఆ కోరిక తీర్చలేదు అంటే దాని వెనక ఏదో అర్థం ఉంటుంది. దాని వెనక నీకు తెలియని ఒక రహస్యం ఉంటుంది అని తెలుసుకో. కొన్ని విషయాలు మాత్రం నువ్వు కోరిన వెంటనే అందిస్తున్నాను కదా, మరి కొన్ని అలానే ఆపి పెడుతున్నాను కదా. నువ్వు వాటి వెనక ఉన్న అర్థాన్ని తెలుసుకోవాలి, నీ Sai లీలలు తెలుసుకోవాలి. అప్పుడే నువ్వు సంతోషంగా ఉండగలవు, మనశ్శాంతిగా ఉండగలవమ్మా.
నువ్వు ఎప్పుడైతే నన్ను నమ్మి నీ Sai చెప్పినట్లు నడుచుకుంటావో అలాంటప్పుడు నీకు అస్సలు నిరాశపడాల్సిన అవసరం లేదు. నేను నీతోనే ఉన్నాను కదా. ఇప్పుడు నువ్వు కష్టపడవచ్చమ్మా, కానీ అంతకు పది రెట్లు వెయ్యి రెట్లు నేను నీకు సంతోషాన్ని ఇస్తాను. నేను నీ ఇంటిలోనే నీతోనే ఉన్నాను బిడ్డ. ఇక దేనికి కూడా దిగులు పడకు, సంతోషంగా ఉండు, అంతా నేను చూసుకుంటాను కదా. నేను నీతోనే ఉన్నాను అని అనడానికి కొన్ని సంకేతాలు కూడా నీకు తెలియజేస్తున్నాను. అవి వాటిలో కొన్నిటిని గుర్తిస్తున్నావు, మరికొన్నిటిని గుర్తించి కూడా పట్టి పట్టనట్టు వెళ్ళిపోతున్నావు. కొన్ని విషయాలు నేను నీ జీవితంలో జరిపిస్తూనే ఉన్నానమ్మా, కానీ అవి నీ బాబానే చేశారు అని నువ్వు నమ్మలేకపోతున్నావు. అలాంటి మాయ ఇప్పుడు నిన్ను కమ్మేసింది తల్లి. ఆ మాయ వల్లనే నువ్వు నా మీద నమ్మకంతో ఉండాల్సిన కాలంలో కూడా అపనమ్మకంతో బాధగా ఉండాల్సి వస్తుంది. నీ జీవితంలో ఉన్న సంతోషకరమైన రోజులన్నీ మర్చిపోయి నీ బాబానే నువ్వు నిందిస్తూ ఉన్నావు. ఎందుకు తల్లి ఇలా నువ్వు చేయడం వల్ల, నన్ను నిందించడం వల్ల నువ్వు బాధపడుతున్నావు? నీ మాటల వల్ల, నువ్వు కన్నీరు కార్చడం వల్ల నేను కూడా బాధపడుతున్నాను. అలా ఎప్పుడూ బాధపడకు. నీ సమస్యలన్నిటినీ నేను తీరుస్తానమ్మా, తీరుస్తారు అని నమ్ము. అలా ఎప్పుడైతే నువ్వు నా మీద నమ్మకంతో ఉంటావో ఆ క్షణం నుంచి ఆ నమ్మకమే నీకు వెయ్యి రెట్లు బలాన్ని ఇస్తుంది, వెయ్యి రెట్లు సంతోషాన్ని ఇస్తుంది, నమ్మకాన్ని కూడా కలిగిస్తుంది. నీ Sai మాటలు అర్థమవుతున్నాయి కదా. ఇక సంతోషంగా ఆనందంగా ఉండు తల్లి. నిన్ను తప్పు పట్టిన వాళ్ళకి బదులు కూడా నేను చెబుతాను. అది ఏంటో తెలుసా? నీ విజయమే తల్లి. అవును బిడ్డ, నువ్వు అందరి ముందు గెలిచి చూపించు. ఆ విజయమే వాళ్ళకి నువ్వు వేసే పెద్ద శిక్ష. ఇక దేనికి కూడా దిగులు పడకుండా సంతోషంగా ఉండు. నీ Sai నీకు తోడు ఉన్నారు కదా. ఇక నువ్వు అసలు దిగులు పడవచ్చా, బాధపడవచ్చా చెప్పు. నీ జీవితంలో ఒక అద్భుతాన్ని అతి త్వరలోనే జరిపించబోతున్నాను. నీ Sai చూపించే అద్భుతాన్ని చూసి నీ కళ్ళతో నువ్వే చూసి ఆశ్చర్యపోతావమ్మా. అంత పెద్ద అద్భుతాన్ని నీ జీవితంలో నీ బాబా జరిపించబోతున్నారు. ఇక దేనికి కూడా దిగులు పడకు, అస్సలు అధైర్యపడకు, సంతోషంగా ఉండు బిడ్డా అని బాబాగారితో చెప్తున్నారండి. చూశారు కదండి, ఈరోజు బాబాగారు పంపించిన ఈ మంచి సందేశం మీ అందరికీ నచ్చింది అని అనుకుంటున్నాను. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి, మరికొంతమంది Sai భక్తులకు షేర్ చేయండి. ఫస్ట్గా మన ఛానల్ చూసారు సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. Thanks for watching. Om Sairam.